మహర్షి శాపం వలన అహల్య శిలారూపం పొందిననియు శ్రీరాముని పాదధూళి సోకినంతనే శాప విమోచన అయ్యనను అందురు కదా. ఆమె నిజంగా శిలారూపం పొందినా లేక ఇందులో ఏమైనా రహస్యార్థముందా అని ప్రశ్నించి తిని. అంతటా బంగారప్ప, మంచి ప్రశ్నని అడిగితివి. అహల్య యొక్క ఛాయారూపముతోనే ఇంద్రుడు సంబంధం కలిగి ఉండెను. ఈ విషయము తెలియక క్రోధావేశంలో గౌతముడు అహల్యను శిలకమ్మని శపించెను. అంతటా అహల్య గౌతముని, ఓయి తెలియమాలిని ముని, ఎంత పని చేసితివి అనెను. గౌతములోని తెలివి నశించి పిచ్చివాడే అనేక దివ్యస్థలములను దర్శించుచు శివానుగ్రహమున స్వస్థత నుండెను. చైతన్య పరిణామ క్రమంలో శిల ప్రథమ స్థానంలో ఉంది. దానిలోని ఆత్మ నిర్జీవ స్థితిలో ఉండును. శిలలలో కూడా అనేక జాతులున్నవి. ఒకానొక శిలలోని ఆత్మ ఆ శిలలోని కొన్ని